అభివృద్ధి గురించి మాట్లాడే స్థాయి అంబటికి లేదు. రాజుపాలెం మండల జనసేన పార్టీ కన్వీనర్ నరసయ్య. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల కేంద్రంలోని స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో మండల జనసేన పార్టీ కన్వీనర్ తోట నరసయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధిపై అంబటి రాంబాబు మాట్లాడిన మాటలను ఖండిస్తున్నామన్నారు. అసలు అభివృద్ధి అంటే తెలియని అంబటి రాంబాబు అభివృద్ధి గురించి మాట్లాడుతుంటే నవ్వొస్తుందన్నారు. 5 ఏళ్ల గత ప్రభుత్వంలో ఒక పని కూడా అంబటి రాంబాబు చేయలేదని, నేడు జరుగుతున్న అభివృద్ధి చూసి ఓర్వలేకపోతున్నారంటూ ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొండమూడు దాకా ఆ రోడ్డు లేదు. నువ్వు వచ్చిన కాంచి కొన్ని ఊళ్ళో అయితే అసలు పోనే పోలా. కానీ నువ్వు కన్నా లక్ష్మీనారాయణ గారిని అనే అంత ఇది నీకు లేదు. ఎందుకనంటే కన్నా గారు మచ్చలేని నాయకుడు. నీకు 89లో గెలిచిన మచ్చే, మొన్న ఇక్కడ 2019లో గెలిచిన నువ్వు గెలిచి ఇంట్లో కూర్చొని నీ సుఖాలు నీ వ్యవహారాలు చూసుకున్నావు. కానీ ఏరేం చూడాల. లేకపోతే గుడికాడికి పోవటం, గుడికాడ ఏముండయా, ఇక్కడ ఏమి ఉండకూడదు, నా పేర్లో ఉండాలని పడేయటం, బిల్డింగులు పడేయటం, వాటర్ ట్యాంకులు పడేయటం, నీ ఈ వ్యవహారాలు నీ పనులు. కానీ కన్నా లక్ష్మీనారాయణ అనే వ్యక్తి ఎక్కడా కూడా ఎవరికి కూడా హానికరం చేయలా. ఎన్ని పార్టీలో వచ్చినా పనులు చేసిండు, మంచి అనిపించుకున్నాడు. కానీ నీలాగా చెడ్డ అనిపించుకోవాలా. అసమంటి ఎత్తిని నేను మళ్ళీ సత్తెనపల్లి వచ్చి చేస్తాను, నువ్వు 100 సార్లు వచ్చినా కానీ నీకు వచ్చే కొన్ని డౌన్ అవ్వడం కానీ నీకు ఏమైనా పడే ఓట్లు ఏమి లేవు ఎడ. ఎందుకంటే నువ్వు చాలా మంచిగా చేసివి కదా ఇక్కడ, అందుకని నీకు తగ్గట్టు నీ తమ్ముడు ప్రతి ఒక్కటి రౌడీజం లాగా చేయటం, రౌడీ లాగా చేసి అందుకని ఎట్టొచ్చారు అట్టే పోయారు. అది గుర్తుంచుకోండి. ఎందుకంటే ఒక ఎంపీడీసీ జనసేన పార్టీ తరఫున పెదవేలుపుడు వర్ణలో గెలిస్తే ఎస్సీ క్యాండిడేట్ అవతల అతను ఓడిపోయిన అతను ఇంటికి వెళ్ళిపోయినా కానీ పిలిచి డ్రా అని పెట్టి డ్రా జరగకుండా ఏమి లేకుండా అధికారుల్ని ఆకట్టుకొని తీసేసు. అదే అధికారులు ఇలా మండలంలో ఉన్నారు, నియోజకవర్గంలో ఉన్నారు. కానీ నువ్వు చేసిన తప్పు మేము చేయాలనుకుంటే వాళ్ళని సస్పెండ్ చేయించేవాళ్ళం ఈ వరకు. కానీ లక్ష్మీనారాయణ గారు ఏమన్నంటే అతను చేసిన తప్పు మనం చేయాల్సిన పని మనకి లేదు, పద్ధతులుగా ఉండమని చెబుతాను, వాళ్ళే చేస్తారు మన పనులు, మనం అమృతం చేయాల్సిన పని లేదు అని మాట్లాడిండు. నువ్వా మాట్లాడేది పద్ధతుల గురించి? ఇంకొకసారి కన్నా లక్ష్మీనారాయణ గారు కానీ జనసేన పార్టీ వాళ్ళు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ కూటమి ప్రభుత్వాన్ని కనుక ఏదన్నా అంటే నీకు మామూలుగా ఉండదని హెచ్చరిక చేస్తున్నాం, గుర్తుంచుకో.